అందరికీ నమస్తే అండి, welcome to my channel. ఈరోజు మనం ఆర్ఆర్బి రైల్వే నుంచి ఒక మంచి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందండి, ఎన్టీపీసీ నుంచి. ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడాను ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ట్రై చేద్దాం. మనకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మనకి age limit ఎంత ఉంటుంది, అదేవిధంగా అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది, మనకి ఏ పోస్ట్కి ఎన్నెన్ని పోస్టులు అనేది మనం రిలీజ్ చేయడం జరిగింది, ఇవన్నీ కూడాను ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ట్రై చేద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేందుకు ట్రై చేయండి, ఓకేనా? ఫస్ట్ మనం ఇక్కడ డీటెయిల్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే what is R R B N T P C అంటే ఈ ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఎన్టీపీసీ అంటే ఏంటి? ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ కింద వస్తున్నాయి అన్నమాట ఈ పోస్టులన్నీ కూడాను. దీంట్లో మనకి ఎలాంటి పోస్టులు ఇచ్చినారు, ఎలాంటి పోస్టులకు మనం ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకునే ట్రై చేద్దాం. దీనికి వచ్చేసి మనకు గ్రాడ్యుయేట్ అండ్ ట్వెల్త్ అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో మనకి పోస్టులు అనేవి రిలీజ్ చేస్తున్నారు అనమాట. టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ కాకుండా నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఈ పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ అనేది మనకి నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా మనకి రిలీజ్ చేశారు, ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్టయితే మెయిన్ మనకి పోస్టులన్నీ మనం చూసుకున్నట్టయితే మనకి ఎలాంటి పోస్టులు ఈ దాంట్లో మనకి ఇస్తాను రిలీజ్ చేస్తారని చూసుకున్నట్టయితే ప్రధాన పోస్టు పరంగా స్టేషన్ మాస్టర్ అనేటువంటి పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు goods train manager, junior accounts assistant cum typist, అదేవిధంగా కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్, అదే ట్రాఫిక్ అసిస్టెంట్, అంటే ఈ రకాల పోస్టులు అనేవి మనకు రిలీజ్ చేయడం జరిగింది అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే తర్వాత ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు పోస్టులు అంటే double eight seven five post వీటికి సంబంధించి మనం డీటెయిల్స్ ఒకసారి తెలుసుకునే ట్రై చేద్దాం. ఇక్కడ వచ్చేసి ఈ పోస్టులో మనకి ఏ ఏ కేటగిరీకి మనకి ఎన్నెన్ని పోస్టులు ఇచ్చారని ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రాడ్యుయేట్ లెవెల్కి వచ్చేసి మనకు ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు పోస్టులు అనేవి ఇవ్వడం జరిగింది. దాంట్లో వచ్చేసి మనకు స్టేషన్ మాస్టర్ స్టేషన్ మాస్టర్ కింద వచ్చేసి మనకు ఆరు వందల పదిహేను పోస్టులు అనేది ఇచ్చినారు. గూడ్స్ ట్రైన్ మేనేజర్కి వచ్చేసి మనకు మూడు వేల నాలుగు వందల ఇరవై మూడు పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ అంటే దీని కింద వచ్చేసి మనకు ఆరు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అనేవి రిలీజ్ చేశారన్నమాట. Junior accounts assistant cum typist కింద మనకు తొమ్మిది వందల ఇరవై ఒక పోస్ట్ అనేవి రిలీజ్ చేశారు. దాని తర్వాత చూసుకుంటే కమర్షియల్ కమ్ టికెట్ సూపర్వైజర్ కింద చూసుకున్నట్టయితే మనకు వన్ సిక్స్టీ వన్ పోస్ట్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి చూసుకున్నైతే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే ఇంటర్మీడియట్ లెవెల్ వాళ్ళకి మనకి ఎలాంటి పోస్టులు ఇచ్చినా చూసుకున్నట్టయితే దాంట్లో వచ్చేసి మనకు ఇంటర్ బేస్ మీద మూడు వేల యాభై రెండు పోస్టులు అనేవి రిలీజ్ చేశారన్నమాట. దీంట్లో వచ్చేసి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు పోస్టులు రిలీజ్ చేస్తున్నారు. దాని తర్వాత జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి మనకు నూట అరవై మూడు పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత అకౌంట్స్ కమ్ టైపిస్ట్ కింద వచ్చేసి మనకు అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ కింద వచ్చేసి మూడు వందల తొంభై నాలుగు పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి ట్రైన్స్ క్లర్క్ వచ్చేసి మనకు పది డెబ్బై ఏడు పోస్టులు అనేవి రిలీజ్ చేశారన్నమాట. ఈ విధంగా మనకు కేటగిరీ వైజ్గా మనకు పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది, ఓకేనా? మీరు ఈ ఎవరైతే ఇంటర్ అండ్ డిగ్రీ ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే ట్రై చేయండి, ఓకేనా? ఇక నెక్స్ట్ చూసుకున్నైతే మూడో పాయింట్ ఇక్కడ చూసుకున్నట్టయితే age limit అండ్ eligibility అంటే ఏజ్ ఎంత ఉండాలి, దానికి మన తగ్గట్టుగా మనకు ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి అన్ని కూడా ఒకసారి తెలుసుకునే ట్రై చేద్దాం. ఇక్కడ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్టయితే గ్రాడ్యుయేట్ లెవెల్ అయితే అప్లై చేస్తున్నారో వాళ్ళకి వచ్చేసి మనకు అంటే డిగ్రీ లెవెల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు అయితే మనకు ఏజ్ లిమిట్ ఇచ్చినారు. ఓకేనా? ఇంటర్ ఇంటర్ లెవెల్కి వచ్చేసి మనకు అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు అడిషనల్గా మనకి ఏజ్ లిమిట్ ఏదైతే ఉందో అడిషనల్గా ఎస్సీ ఎస్టీ బీసీ కేటగిరీకి సంబంధించి ఏజ్ లిమిట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మనకు ఈ పోస్టులు అయితే వర్తిస్తాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ selection process and age limit A application fee విషయానికి వచ్చినట్టయితే selection process and application fee ఈ విధంగా ఎలా సెలెక్ట్ చేస్తారో అప్లికేషన్ ఫీజు ఒకసారి చూద్దాం మనం. దీంట్లో వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్టయితే మనకు C B T stage one online exam ద్వారా మనకి జరగడం జరుగుతుంది అనమాట. దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి సిబిటి స్టేజ్ స్టేజ్ టూ అనేది మనకు ఆన్లైన్ టెస్ట్ జరుగుతుంది అనమాట. ఇది కూడాను ఈ టెస్ట్ కూడా మనకి క్వాలిఫై అవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత skill test, typing test typing test అనేది ఉంటుంది అనమాట. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, లాస్ట్లో వచ్చేసి మనకు మెడికల్ ఎగ్జామ్ కూడా మనకు ఉంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనకు స్టేజ్ వైజ్ మనకి ఎగ్జామ్స్ అనేవి జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చినట్టయితే మనకు అప్లికేషన్ ఈ ఎగ్జామ్స్ మనం అప్లై చేయడానికి అప్లికేషన్ ఫీజు వివరాలకు వచ్చినట్టయితే మనకు వచ్చేసి జనరల్ కేటగిరీ, ఓబీసీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఐదు వందల రూపాయలు అనేది మనకు ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వచ్చి మనకు ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నారో అట్లాంటి వాళ్ళని ఉమెన్ కావచ్చు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా మనకు టూ ఫిఫ్టీ రూపీస్ అనేది రెండు వందల యాభై రూపాయలు అనేది మనకు ఎగ్జామినేషన్ ఫీజు అయితే ఇచ్చినారనమాట. మనం ఈ యొక్క జాబ్కి అప్లై చేయాలంటే ఈ యొక్క ఫీజు అనేది మనం ఆన్లైన్ ద్వారా కావచ్చు, లేకపోతే నెట్ బ్యాంకింగ్ ద్వారా కావచ్చు, క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, ఈ విధంగా ఏదే విధంగా మనం ఈ అమౌంట్ అనేది చెల్లించాల్సి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ important dates విషయానికి వచ్చినట్టయితే మనం ఈ యొక్క జాబ్కి మనం అప్లై చేయడానికి మనకి important dates పరంగా మనం చెక్ చేసుకున్నట్టయితే మనకి ఇక్కడ వచ్చేసి గ్రాడ్యుయేట్ అప్లై చే అప్లై చేసుకునే స్టార్ట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి, అంటే ఈ మంత్ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి ఈ యొక్క అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట అప్లై చేసుకునే వాళ్ళకి. ఓకేనా? అదేవిధంగా ఇంటర్మీడియట్ వాళ్ళకైతే ట్వంటీ ఎయిత్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఒక వన్ వీక్ గ్యాప్తో ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడాను స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ వాళ్ళకి గ్రాడ్యుయేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాస్ట్ డేట్ పరంగా చూసుకున్నట్టయితే నవంబర్ ట్వంటీ ఎయిత్ మనకు ఇవ్వడం జరిగింది. అంటే వన్ మంత్ అనేది మనకి అప్లై చేసుకునేది మన టైం పీరియడ్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా ఇంటర్మీడియట్ వాళ్ళకి అండర్ గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మనకు ట్వంటీ సెవెంత్ నవంబర్ వరకు మనకు అప్లై చేసుకునేది కూడా మనకు అవకాశం అయితే ఉంది. ఓకేనా? అడ్మిట్ కార్డు వచ్చేసి మనకు సిబిటి స్టేజ్ వన్కు ముందు ఒక వన్ వీక్ ముందు అనేది మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? కన్క్లూజన్ విషయానికి వచ్చినట్టే అందుకోసం ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఓకేనా, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, అదేవిధంగా ఏజ్ లిమిట్ ఉండి మీరందరూ కానీ క్వాలిఫై అయ్యి ఉంటే అట్లాంటి వాళ్ళందరూ కూడాను ఈ యొక్క జాబ్స్కి మీరు అప్లై చేసుకునే ట్రై చేయండి. ఎందుకంటే ఆర్ఆర్బీ అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మీకు మంచి శాలరీస్ కావచ్చు, టీఏ కావచ్చు, డిఏ అలవెన్స్ కావచ్చు, హెచ్ఆర్ఏ కావచ్చు, ఇవన్నీ కూడాను మంచి మంచి శాలరీస్తో మీకు మంచి జాబ్స్ కూడా మీకు దొరికే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడాను ఈ యొక్క ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ట్రై చేయండి. ఇదేవిధంగా మన ఛానల్లో మంచి మంచి గవర్నమెంట్ స్కీమ్స్ కావచ్చు, అదేవిధంగా మంచి మంచి జాబ్ నోటిఫికేషన్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకేనా? Thank you. జై హింద్.